గౌతమ్ అహల్యని యామిని ఇంటికి తీసుకొస్తాడు. ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారు అని అహల్య అడుగుతూ ఉండగా, వీళ్ళు కూడా మన రిలేటివ్సే కదా ఫంక్షన్కి పిలవడానికి, మనం ఫంక్షన్ చేసుకొని వీళ్ళని పిలవకపోతే ఎలా అంటుంటాడు గౌతమ్. అప్పుడు అహల్య, నాకు ఈ ఫంక్షన్ చేయడమే ఇష్టం లేదు, అలా కాదని నన్ను ఒప్పించి నన్ను బలవంతం పెట్టి ఫంక్షన్ చేస్తున్నారు, పాపం అతిథి ఎంత బాధపడుతుందో అని నేను టెన్షన్ పడుతుంటే ఇంకా కావాలని వాళ్ళని రెచ్చగొట్టడానికి ఫంక్షన్కి పిలవడానికి వచ్చారు అని భయంగా బాధగా అహల్య అంటూ ఉండగా, నేను చేసేది అతిథి మంచి కోసమే, అతిథికి మంచి జరగాలి అంటే ఖచ్చితంగా ఈ ఫంక్షన్ జరిగి తీరాలి, నేను చెప్పేది వినండి, పదండి అంటూ అహల్యని బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్తాడు గౌతమ్. ఇంట్లోకి వెళ్ళి శ్రావ్య అని పిలవగానే శ్రావ్య నందు వస్తారు. మరోవైపు నుండి యామిని, రవి, అతిథి కూడా వస్తారు. ఏంట్రా నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా మా ఇంటికి రావద్దని చెప్తే అని యామిని గౌతమ్ని తిడుతూ ఉండగా గౌతమ్ అది ఇది పట్టించుకోకుండా నేను నా చెల్లి దగ్గరికి వచ్చాను అంటూ, నీకొక గుడ్ న్యూస్ అమ్మా, మన వదిన ప్రెగ్నెంట్ అని నీకు తెలుసు కదా, ఈరోజు ఈవినింగ్ ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ ఫంక్షన్ చేస్తున్నాను, నువ్వు నందు కంపల్సరీగా రావాలి, నందు ఇది నా స్పెషల్ రిక్వెస్ట్ నీకు అని అంటూ ఉంటాడు గౌతమ్ వాళ్ళిద్దరిని కంపల్సరీగా ఫంక్షన్కి పిలుస్తూ. ఏంటన్నయ్య మా ఇద్దరినే పిలుస్తున్నావు, అత్తయ్య మావయ్యలని ఫంక్షన్కి పిలవ్వా అని అడుగుతూ ఉంటుంది శ్రావ్య. అప్పుడు ఇంకెక్కడున్నారు, ఇంకెవరున్నారు ఇక్కడ ఫంక్షన్కి పిలవడానికి అని వెటకారంగా మాట్లాడుతూ ఇంకా రెచ్చగొట్టడానికి, అయినా ఈ ఇల్లు ఎప్పుడైనా శుభకార్యం చేసిన ఇల్లేనా, అసలు ఈ ఇంట్లో ఏ శుభకార్యాలైనా జరుగుతాయా, ఇంట్లో పెళ్ళిళ్ళు ఏమైనా జరుగుతాయా అని గౌతమ్ అవమానిస్తూ మాట్లాడుతూ ఉండగా రవి గౌతమ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటంకల్ నేను మాట్లాడిన దాంట్లో తప్పేంటి, ఇంట్లో మా శ్రావ్య పుణ్యాన నందు శ్రావ్యాల పెళ్లి జరిగింది, మీ ఇద్దరికి పెళ్ళైపోయింది, ఇంకా ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు అని అంటూ ఏమీ తెలియనట్టే ఇంకా యాక్టింగ్ చేస్తూ అతిథి దగ్గరికి వెళ్ళి, ఓహో నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా, అయినా నువ్వు పెళ్లి చేసుకోనని చెప్పావు కదా అని అంటూ ఉండగా, తనకి పెళ్ళి ఎందుకు జరగదు, తనకి పెళ్లి జరుగుతుంది, నేను ఆల్రెడీ సంబంధాలు చూస్తున్నాను, మా ఇంట్లో కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి, నేను చెప్పేది అతిథి పెళ్లి గుచ్చే, అతిథి పెళ్లి తొందరలో మా ఇంట్లో జరగబోతుంది అని యామిని ధీటుగా సమాధానం ఇస్తూ ఉంటుంది గౌతమ్కి. అతిథి మాత్రం బాధపడుతూ గౌతమ్ని కోపంగా చూస్తూ నిలబడిపోతుంది. ఓహో నిజంగా మీరు అతిథికి పెళ్లి చేస్తారా, నాకైతే డౌటే, తను పెళ్లి చేసుకోదు, మీరు పెళ్లి చెయ్యలేరు, తనకి తను సంతోషంగా ఉండడం కల్లే, ఖచ్చితంగా మీరు పెళ్ళి చెయ్యాలి అనుకుంటే తను ఒప్పుకోవాలి కదా, తను పెళ్ళి ఒప్పుకోదు, తను పెళ్లి చేసుకోదు అని అవమానిస్తూ మాట్లాడుతూ, సరేలేండి తనకి పెళ్లి చేస్తే నాకేంటి, పెళ్లి చెయ్యకపోతే నాకేంటి అని అంటూ మిమ్మల్ని ఫంక్షన్కి పిలవలేదని బాధపడుతున్నారా? మీరు కూడా ఫంక్షన్కి రావచ్చు. మీరు ఫంక్షన్కి వస్తే సంతోషం, రాకపోయినా సంతోషమే. మీరు వచ్చినా రాకపోయినా ఫంక్షన్ మాత్రం ఆగదు అని అంటూ, ఏంటతిది నువ్వు పెళ్లి చేసుకుంటావా? నువ్వు అసలు ఈ ఫంక్షన్కి రాగలవా, వస్తావా అని అంటూ కోపంగా శ్రావ్య నందుల దగ్గరికి వెళ్ళి, మీరు మాత్రం ఈవినింగ్ వచ్చేయండి, నందు నీకు స్పెషల్ రిక్వెస్ట్ రమ్మని చెప్పి అంటూ అక్కడి నుండి అహల్యని తీసుకొని వెళ్ళిపోతాడు. అతిథిని అలా అవమానించినందుకు నందు కూడా బాగా ఫీల్ అవుతాడు. వెళ్తున్న వాళ్ళకి అడ్డంగా నిలబడి, గౌతమ్ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నిన్ను నువ్వు క్షమించుకోనేలంత పెద్ద తప్పు చేస్తున్నావు, అతిథి విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పులు చేస్తున్నావు, 2 సార్లు పీటల మీదకి తీసుకొచ్చి పెళ్ళిని ఆపేశావు, అతిథిని చంపేస్తున్నావు, నువ్వు దాని మనసుని బాధ పెడుతున్నావు, అది అవమాన పాలయ్యేలా చేస్తున్నావు, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నా గురించి నీకు బాగా తెలుసు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు నందు. గౌతమ్ కూడా అవును నాకు అన్నీ తెలిసే చేస్తున్నాను, నేను అతిథి సంతోషం కోసమే చేస్తున్నాను, నాకు ఆల్రెడీ అహల్యతో పెళ్ళైపోయింది, అహల్యని వదిలిపెట్టి అతిథిని పెళ్లి చేసుకోలేను, కాబట్టి అతిథికి పెళ్లి చేయడానికి అత్తయ్య మామయ్యలని రెచ్చగొట్టాను, వాళ్ళు పెళ్లి సంబంధాలు చూసేలా చేశాను, అతిథిని కూడా పెళ్లి వైపు మనసు మళ్ళేలా రెచ్చగొడుతున్నాను, తను ఇంకొకరిని పెళ్లి చేసుకొని పెళ్లి బంధంలో ముడిపడి తను హ్యాపీగా ఉండాలన్నదే నా కోరిక కూడా, నన్ను కాస్త నమ్మునందు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏమో నీ మీద మా ఫ్యామిలీలో ఎవరికీ నమ్మకం లేదు, కానీ ఈసారికి నీ మాట నేను వింటున్నాను, కానీ ఏదైనా తేడా జరిగిందో నా ఫ్యామిలీకి మించి ఏది లేదని నీకు బాగా తెలుసు, నేనంటే ఏంటో కూడా నీకు బాగా తెలుసు అని అంటుండగా, అంత అవసరం నీకు రానివ్వను నందు, అతిథి హ్యాపీగా ఉండేలా నేను చూసుకుంటాను అని అంటూ పదహల్య అంటూ అహల్యని తీసుకొని గౌతమ్ వెళ్ళిపోతాడు. నందు కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అహల్యని చక్కటి పట్టుచీర కట్టుకోమని చెప్పి మంచి శారీ కట్టించి అహల్యని రెడీ చేస్తూ ఉంటాడు Gautam. Long necklace, short necklace, పాపడపిల్ల, చెవికి దుద్దులు, అరవంకీలు అన్నీ అన్నీ చక్కగా పెట్టి తలలో పూలు కూడా పెట్టి చక్కగా రెడీ చేస్తాడు అహల్యని గౌతమ్. అబ్బా ఎంత బాగున్నారండి, ఎంత అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు చూడ్డానికి, మీకు ఎంతమంది దిష్టి తగులుతుందో, మీకు దిష్టి తీయాలి అంటూ దిష్టి తీసుకురావడానికి వెళ్ళబోతూ ఉండగా నాకెవరి దిష్టి తగులుతుందండి అంటూ ఉంటుంది అహల్య.
మిమ్మల్ని ఈరోజు ఎంతమంది చూస్తారో తెలుసా, మీకెందుకు దిష్టి తగ్గలేదు అని దిష్టి తీస్తాను అంటూ దిష్టి ప్లేట్ తీసుకురావడానికి వెళ్తాడు గౌతమ్. మరోవైపు భానుమతిని అవంతిక కార్తిక్ ఇద్దరు వెక్కిరిస్తూ ఉంటారు. అహల్య కడుపులోని బిడ్డని కరిగిస్తానని, అహల్యని చంపేస్తానని, ఇంటి నుండి గెంటేస్తానని చాలా ప్రగల్భాలు పలికావు కదా, కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఏం చేయలేకపోయావు అని కార్తిక్ అంటూ ఉండగా ఖచ్చితంగా చేస్తాను అని అంటూ ఈరోజు దాని చావు ఖాయం, ఈ రోజుతో నా కుటుంబానికి పట్టిన పీడ పోతుంది అని అంటూ ఉంటుంది భానుమతి. ఏం చేసావో చెప్పు అని అంటూ ఉండగా నేను చెప్పను అంటుంది భానుమతి. నువ్వు చెప్పకపోతే ఫ్యాన్ ప్లాన్ నాకు రివర్స్ అయినట్టు నాకు రివర్స్ అవుతుంది అని అవంతిక బెదిరించగానే తను చేసిన ప్లాన్ని చెప్తుంది. ఒక ఆకు పసరుని తెప్పిస్తుంది భానుమతి. ఒక ముసలావిడ వచ్చి ఆకు పసరుని చూపిస్తూ మీరు చెప్పారని అడవుల్లో నుండి 7 రకాల ఆకులని తీసుకొచ్చి నూరి పసరు తీసుకొచ్చాను. ఇది కాలకూట విషం కన్నా ప్రమాదం. దీని వాసన చూస్తే కడుపులోని బిడ్డే కాదు మోస్తున్న తల్లి కూడా చస్తుంది అనగానే సరే రా అంటూ ముక్కుకి చీర కొంగుని అడ్డం పెట్టుకొని ఆ పూలమాల దగ్గరికి తీసుకెళ్ళి పూలమాలకి పసరు రాపిస్తూ ఉంటుంది భానుమతి. ఇక తను వేసిన ప్లాన్ని అవంతిక కార్తిక్లకి చెప్పి ఆ బుజ్జిగాన్ని ఈరోజు అహల్యకి దూరంగా ఉంచండి అనగానే అమ్మో మన వారసుని మనం కాపాడుకోవాలి పదా, అక్కడే ఉండుంటాడేమో అని అంటూ అవంతిక కార్తిక్ ఇద్దరు అహల్య దగ్గరికి పరిగెడతారు. అప్పటికే ఉప్పుతో దిష్టి తీసి చేతిలో ఉమ్మేయమని చెప్పి ఎండుమిర్చితో దిష్టి తీస్తూ ఉంటాడు గౌతమ్. ఇవన్నీ ఎందుకండి అని అంటూ ఉండగా మీరు చాలా అందంగా ఉన్నారు, మీకెవరి దిష్టి తగలకూడదు అంటూ హారతితో కూడా దిష్టి తీస్తారు. ఇంకా నయం చెప్పులు చీపురుకట్ట తీసుకురాలేదు అనగానే అటువంటి దిష్టిలు కూడా ఉంటాయా అని అవాక్కయ్య అడుగుతూ ఉంటాడు గౌతమ్. నేనేదో వట్టిగన్నానండి అని అంటూ హారతిచ్చి దిష్టి తీసిన గౌతమ్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది అహల్య. అప్పుడే కార్తిక్ వచ్చి అక్కడ చూడగా బుజ్జిగాడు కూడా అక్కడే ఉంటాడు. బుజ్జిగాడు గౌతమ్ని సో క్యూట్ మామయ్య, అత్త సూపర్ అని అంటూ మీకు ఒక ఫోటో తీస్తాను రండి అనగానే గౌతమ్ అహల్య పక్కకి నిలబడతాడు. అప్పుడు అహల్య అత్త భుజంపై చెయ్యివే మామయ్య అని అనగానే వెయ్యనా అన్నట్టు అహల్య వైపు పర్మిషన్ కోసం అడగగానే వెయ్యమని సైగ చేస్తుంది అహల్య. ఇద్దరు దగ్గరగా ఉండగా ఫోటో తీస్తాడు గౌతమ్. ఫంక్షన్లో ఫొటోస్ తీస్తారు కదా, ఇక్కడ ఫోటో సెక్షన్ పెట్టారా అని అప్పుడే అవంతిక అడుగుతూ ఉంటుంది. బుజ్జిగాడు అడిగాడక్క అని అంటూ ఉండగా అవంతిక నార్మల్గా ఫోటోలు దిగితే ఏముంటుంది, ఆ పూలమాల వేసుకొని దిగితే బాగుంటుంది అని అనగానే రైట్ అక్క అని అంటూ బావా ఆ పూలదండ నువ్వు అనగానే నేనా అని ఉలిక్కి పడతాడు కార్తిక్. ఏంటి బావా పామునివ్వమన్నట్టు అంతులిక్కి పడ్డావేంటి అని అనగానే అవంతిక ఏం లేదు జోక్ చేశారులేరా ఇవ్వండి అని అంటూ ఉంటుంది అవంతిక. కార్తిక్ పూలమాల దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భానుమతి వేసిన పూలదండ ప్లాన్ వల్ల అహల్యకి ఏదైనా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.